హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి మనం చేసుకున్న పుణ్యఫలము మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, మనకి ఏ విధంగా సహాయపడుతుంది అనడంలో మంచి నిదర్శనమైన ఒక ఎగ్జాంపుల్ స్టోరీ మీకు చెప్తానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోరీని స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మనం ఎంత పేరు ప్రఖ్యాతలు సంపాదించినా, ఎంత డబ్బును సంపాదించినా, ఎంత బంధు బలగాన్ని సంపాదించినా మనం చేసుకున్న పుణ్యం మాత్రమే మనకి ఎప్పుడు తోడుంటుందండి. మనం సంపాదించుకునేవన్నీ మధ్యలోనే వెళ్ళిపోతాయి. మనం చేసే పుణ్యమే మనకి కోటి జన్మల ప్రతిఫలాన్ని ఇస్తుందండి. కాబట్టి మంచి చక్కటి ఉదాహరణమైన స్టోరీ మీకు చెప్తానండి. కాబట్టి స్టోరీని స్కిప్ చేయకుండా అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒక రైతు పొలం పనులు చేసుకుంటూ ఉంటాడనమాట. చేసుకున్న క్రమంలో ఒక అరుపులు వినిపిస్తాయన్నమాట. అరుపులు, నన్ను రక్షించండి, నన్ను కాపాడండి అని అరుపులు వినిపిస్తాయి. ఆ అరుపులు వినేసరికి ఆ రైతు అరుపులు ఎక్కడి నుంచి వస్తున్నాయని చూస్తూ అంటాడనమాట. ఎటు నుంచి అయితే అరుపులు వస్తున్నాయో ఆ దిశగా వెళ్ళి చూసేసరికి ఒక పిల్లవాడు బావిలో పడి నన్ను కాపాడండి, నన్ను రక్షించండి అని అంటూ ఉంటాడు. అనేసరికి వెంటనే రైతు ఆలోచించకుండా బావిలో దూకి ఆ పిల్లవాడిని రక్షిస్తాడు. రక్షించి జాగ్రత్తగా ఇంటికి పంపించేస్తాడనమాట. పంపించేసిన తర్వాత రైతు ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మారునాడు రైతు ఇంటి ముందు ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆగి ఆ కారులో నుంచి ఒక వ్యక్తి సూట్ కేసు తోటి దిగుతాడనమాట. రైతు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నా ఇంటికి కారు రావడం ఏంటి, ఎవరు అని, ఎవరు బాబు మీరు అని ప్రశ్నిస్తాడు. ప్రశ్నించేసరికి నేను నిన్న పిల్లవాడిని కాపాడిన తండ్రిని, మీరు నా పిల్లవాడిని కాపాడినందుకు కృతజ్ఞతలతోటి మీకు కొంత డబ్బుని ఇద్దామని వచ్చాను, దయచేసి నా మాట కాదనకుండా ఈ డబ్బుని తీసుకోండి అని ఆ రైతుకి ఆ సూట్ కేసులో ఉన్న డబ్బుని చూపిస్తూ ఉంటాడనమాట, ఇస్తూ ఉంటాడు. అయితే ఆ రైతు అంటాడు, నేను డబ్బుకు ఆశపడి మీ పిల్లవాడిని నేను కాపాడలేదు, నా మానవత్వంగా ఆ ప్లేస్లో ఎవరున్నా నేను కాపాడతాను, నాకు డబ్బులు వద్దు, నేను నా మానవత్వంతో పిల్లవాడిని కాపాడాను అని చెప్తాడనమాట. అయితే దయచేసి తీసుకోండి, ఇది ఒక కృతజ్ఞత భావం అనుకోండి, నా తృప్తి కోసం తీసుకోండి అని చాలా బతిలాడతాడు. అయినా కూడా ఆ రైతు డబ్బుని తిరస్కరిస్తాడనమాట. తిరస్కరిస్తున్న టైంలో లోపల నుంచి రైతు యొక్క కొడుకు బయటకు వచ్చి ఆ పెద్ద మనిషికి నమస్కరిస్తాడు. నమస్కరిసి ఎవరు ఆ బాబు అంటే నా కొడుకే, నా కొడుకే అండి అని అంటాడు. అనేసరికి ఏం చదువుతున్నాడు నీ కొడుకు అని అడుగుతాడు. నా కొడుకు చదువుని ఆపేశాడు, చదివించే స్తోమత నాకు లేదు, కాబట్టి చదువుని ఆపేసి నాతో పాటే పొలం పనిలోకి వస్తున్నాడు అని రైతు చెప్తాడనమాట. అప్పుడు ఆ పెద్ద మనిషి ఏమంటాడంటే, మీరు ఏమీ అనుకోకుండా నా దగ్గర నుంచి ఎలాగో మీరు డబ్బు తీసుకోవట్లేదు కాబట్టి నేను నీ కొడుకుని ఇంత చదివితే అంత నా కొడుకుతో సమానంగా చదివిస్తాను, దయచేసి ఈ మాటను మాత్రం కాదనకండి అని రెండు చేతులు పట్టుకొని చాలా బతిలాడుతూ ఉంటాడనమాట. అయితే అప్పుడు సరే అని రైతు అంతగానం బతిలాడుతూ ఉంటే తిరస్కరించలేక సరే అండి అని తన కొడుకుని చదివించండి అని చెప్తాడు. అయితే అక్కడి నుంచి ఆ పిల్లవాడికి అవసరమయ్యే ఖర్చు మొత్తం కూడా చదువుకి తన కొడుకుతో పాటు తన కొడుకు చదివే కాలేజీలో, తన కొడుకు చదివే స్కూళ్ళల్లో చదివిస్తాడనమాట. చాలా గొప్ప చదువులు ఇద్దరికి చదివిస్తాడనమాట. అలా ఇద్దరికి చదువు చదివించిన తర్వాత ఒకరోజు ఈ ధనవంతుడి కొడుక్కి ఒక అంతు చిక్కని వ్యాధి అనేది వస్తుంది. ఆ వ్యాధికి ఏ హాస్పిటల్లో చూపించినా, ఏ డాక్టర్కి చూపించినా కూడా నయం కాదనమాట. ఏ డాక్టర్ని అడిగినా కూడా ఈ వ్యాధికి మందు లేదు అని చెప్తారనమాట, కష్టము అని చెప్తారు. అయితే ఇద్దరిని సమానంగా చదివించిన ఆ రైతు కొడుకు మాత్రము ఆ యొక్క వ్యాధికి పరిశోధించి మందుని కనిపెడతాడనమాట. మందుని కనిపెట్టి ఆ యొక్క రోగాన్ని నయం చేస్తాడు. నయం చేసేసరికి ఇక్కడ పిల్లవాడిని కాపాడింది తండ్రి, ఆ పిల్లవాడి యొక్క రోగాన్ని కాపాడింది రైతు యొక్క కొడుకు అనమాట. అంటే ఈ స్టోరీలో మనమేమి తెలుసుకోవాలి అంటే, మనం చేసిన పుణ్యం అనేది ఏదో ఒకరోజు మనకి ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇక్కడ ధనవంతుడు ఆ రైతుని కొడుకుని చదివించాడు. చదివించిన చదువు అనేది తన కొడుకు ఉపయోగపడేలాగా వచ్చిందనమాట. సో మనం చేసుకున్న పుణ్యం అనేది అది ఎలా ఉంటుంది అంటే, మనము ఎంత పేరు ప్రఖ్యాతలు సంపాదించినా, ఎంత ధనాన్ని సంపాదించినా, ఎంత బలగాన్ని సంపాదించినా కూడా అవి మధ్యలోనే పోయే అవకాశాలు ఉన్నాయి. కానీ మనం చేసుకున్న పుణ్యం మాత్రము మన నిరంతరం అది మనకి ప్రతిఫలాన్ని ఇస్తూ మనని కాపాడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనము ఎంత సంపాదించినామన్నది కాదు, ఆకలితో ఉన్న మనం ఒక్కరికన్నా మనము అన్నం పెట్టగలగాలి. అది మనం చేసుకునే పుణ్యము, మన వ్యక్తిత్వం అండి. కాబట్టి ఆపదలో ఉన్న వాళ్ళని మనం ఎప్పుడైతే మనము కాపాడతామో అది మనకు అవసరం ఉన్నప్పుడు మనని కాపాడుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంటే ఎవరినైనా సరే ఆపదలో ఉన్నప్పుడు ప్రతిఫలాన్ని ఆశించు లేకపోతే నాకేం అవసరము అని ఆలోచించకుండా మనము మన సహాయశక్తులా ప్రయత్నించి అవతల వాళ్ళని కాపాడాలి, లేకపోతే అవతల వాళ్ళకి మనం సహాయం చేయగలగాలి. అప్పుడే ఆ యొక్క ప్రతిఫలం అనేది మనకి ఏదో ఒక రకంలో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా ఆలోచిస్తారని ఆశిస్తూ నేను మీ వాణిశ్రీని.